అవిశ్వాస తీర్మానము సంతకం పెట్టినారా పెట్టలేదా అది ఏందనేది వేరే విషయం. మేము అందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లమే. దాదాపు మేము 48 మంది కార్పొరేటర్లు గతంలో ఉన్నాము. తర్వాత ఇద్దరు ముగ్గురు వేరే పార్టీలోకి వెళ్ళినారు. ఏమున్నా కానీ మా అధిష్టానం నిర్ణయం ప్రకారమే మేము నడుచుకుంటాము తప్ప దాన్ని ధిక్కరించిపోయేది మేము చేయం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అనంతపురం జిల్లాలో అనంత వెంకటరామిరెడ్డి నాయకత్వంలోనే మేము పనిచేస్తాము. వాళ్ళ సూచన మేరకే ఉంటాము. ఓటు వేసేవాడు ఓటు వేయించుకోవాలనుకోవడం తప్పేం కాదు. చాలా మంది ఫ్రీగా ఏమైనా మాట్లాడచ్చు, కానీ నిజం తెలియకుండా చాలా మంది మాట్లాడుతున్నారు. ఎవరికి కూడా ఖర్చు లేని పని నోటికి చెప్తారు, వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వాస్తవాలు ఏమనేది ప్రత్యక్షంగా చూసిన వాళ్ళకి తెలుసు, దాంట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. బయట వాళ్ళు ఎన్నైనా చెప్తారు, అవన్నీ పుకార్లే. ఏమున్నా కానీ తుది నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారిది, అనంత వెంకటరామిరెడ్డి గారిదే. దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ లేదు.